Welcome back to our channel Telugu Prabha TV. Right now మనతో Prema Kadali movie hero and director cum hero and heroine అయితే మనతో ఉన్నారు. సో ఈ సినిమా జనవరి 30th release అవుతుంది. అసలు ఏంటి ఒక చిన్న సినిమాకి వాళ్ళు పడిన స్ట్రగుల్స్ ఏంటి, అసలు ఎట్లా రిలీజ్ చేస్తున్నారు అండ్ మేకింగ్ వైజ్ వాళ్ళు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళ మాటలో అడిగి తెలుసుకుందాం. హలో, హాయ్ హాయ్ అండి,
హాయ్ అన్న,
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అన్న?
బాగున్నారండి, thank you for asking. And Prema Kadali అంటే యాక్చువల్లీ నేను ఒక వీడియో చూశాను, లైక్ మీరు ఒక కృష్ణకాంత్ పార్క్ ఇవన్నీ ఏరియాస్లో పాంప్లెట్స్ పట్టుకుని తిరుగుతా మీ సినిమాని ప్రమోట్ చేస్తా ఉన్నారు. అసలు ఏంటి prema kadali ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ ఏంటని?
నా యాక్చువల్లీ ఎప్పటి నుంచో సినిమా తీయాలనుకున్నాం, అంటే 2018 నుంచి. బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మనం ఇక్కడ వచ్చి ట్రై చేసినా కూడా ఎవరు అవకాశాలు ఇవ్వరు. సరే తిరిగాం ఇక్కడ, బట్ ఎవరు అవకాశం ఇవ్వకపోతే ఓకే మనమే చేద్దామని షార్ట్ ఫిల్మ్స్ కొన్ని చేసామన్న. దాని తర్వాత ఓకే ఒక మూవీ చేద్దాం, ఎన్ని రోజులు ఎలా చేసుకుంటామని మూవీ చేద్దామంటే బట్ బడ్జెట్ ప్రాబ్లం. సో అందుకని ఇక్కడ ట్రై చేసి కుదరలేదు. దాని తర్వాత నాకు గల్ఫ్లో జాబ్ వచ్చిందన్న ఫార్మసిస్ట్గా.
ఓకే ఓకే
సో అక్కడికి గల్ఫ్కి వెళ్ళిపోయాను. వెళ్ళే ముందే అనుకున్నా ఓకే 5 years చేసుకుందాం, రిటర్న్ వచ్చేసి మూవీ చేద్దాం అనుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, అరే నువ్వు మూవీ చేయలేవు, ఇక్కడికి వస్తే గల్ఫ్ వేరు ఇండియా వేరు, సో ఏదన్నా ఉంటే మానేసుకో అంతా, సో అలా చెప్పారు. బట్ నేను వాళ్ళకి ఒకటే చెప్పా, విత్ ఇన్ 5 yearsలో నేను ఒక మూవీ చేస్తాను ఖచ్చితంగా, గ్యారంటీ చేస్తానని వాళ్ళకి ఆ రోజు చెప్పానన్న. దాని తర్వాత కరెక్ట్గా ఒక 4 yearsకి స్టార్ట్ చేశాను.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, అంటే ఉన్న బడ్జెట్ అంతా మూవీకి పెట్టాం, బట్ మళ్ళీ పోస్ట్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. దాని తర్వాత ఓకే ఇంకా ఇక్కడ ఉంటే మనకు వర్కౌట్ అవ్వదు, మళ్ళీ వెళ్దాం, పోస్ట్ ప్రొడక్షన్ అక్కడి నుంచే చేయించుకొని మళ్ళీ వద్దాం రిలీజ్కి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాను అన్న. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ జాబ్ ప్రాబ్లం, మళ్ళీ రిటర్న్ రాలేకపోయాను. సరే అక్కడ ఉండి పోస్ట్ ప్రొడక్షన్ అంతా కంప్లీట్ చేసి ఒక 1 year తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ ప్రివ్యూ చేసామన్న ప్రసాద్ ల్యాబ్లో. ఇంకా అది చూసిన తర్వాత ఓకే మనం థియేటర్కి వెళ్ళొచ్చు అని చెప్పి థియేటర్కి వచ్చామన్న. అది prema kadali జర్నీ కాదన్న, అసలు కాదు, చాలా స్ట్రగుల్స్ ఉంటాయి.
ఇది ఏమంత ఈజీ జర్నీ అయితే కాదు,
సో ఫ్యామిలీ దగ్గర నుంచి ఫ్రెండ్స్ అంతా సపోర్ట్ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు, కానీ అనేవాళ్ళే ఎక్కువ ఉంటారు.
క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఎక్కువ. ఏంటి నువ్వు సినిమా తీస్తావా, నువ్వు హీరో అవుతావా, మనకెందుకు ఇవన్నీ, మనకెందుకు, మనం హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు కదా, ఇవన్నీ చెప్తా ఉంటారు.
మనకు అవసరమా ఇవన్నీ? అవునన్న, చెప్పాలంటే ఒక మంచి జాబ్ పెట్టుకొని నీకు అవసరం అనే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు.
అవును అవును.
సో అక్కడ నాకు గవర్నమెంట్ జాబ్ అన్న, గల్ఫ్లో గవర్నమెంట్ జాబ్, ఫార్మసిస్ట్గా జాబ్.
ఓకే, గల్ఫ్లో. ఓకే, మరి ఇప్పుడు నువ్వు వదిలేసారా?
లేదన్న కంటిన్యూ చేస్తున్నా.
కంటిన్యూ చేస్తా.
అంటే వాళ్ళు నాకు ఇట్లా మూవీ చేసాం మేడం, నాకు ఒక 40 days కావాలంటే ఓకే తీసుకో, నో ప్రాబ్లం. మూవీ చేయడం ఇండియాలో ఉండే వాళ్ళే చేయలేకున్నారు, బట్ నువ్వు ఇక్కడ ఉండి చేసావంటే గ్రేట్, సో ఎన్ని రోజులు కావాలో తీసుకో అని చెప్పి ఇచ్చారన్న. బాగా సపోర్ట్ చేస్తారు అక్కడ వాళ్ళు.
ఓకే, So first of all, congratulations for your pre wedding show.
Thank you అండి, thank you.
Almost ఈ హీరోయిన్ హీరో పక్కన పెడితే మీది నరేంద్ర గారి ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా హిలేరియస్ గా వర్కౌట్ అయింది. అండ్ త్రూ అవుట్ the cinema మీరు ఉంటారు, ఇన్ఫాక్ట్ మీ చుట్టూనే మొత్తం తిరుగుతుంది అది.
అవును,
సో ఎలా ఉంది ఈ సక్సెస్ అనేది, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అంటే బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ నన్ను నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూసుకోవడం కదా, I felt little emotional and చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే మాత్రం. అది ఒక లైఫ్ లో ఒక మెమరబుల్ డే నాకు November 7th.
ఓకే ఓకే Okay. Thiruveer గారు వీళ్ళందరితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎట్లా?
చాలా ఫ్రెండ్లీ అసలు. అంటే నేను ఆయనది ఫస్ట్ టక్ జగదీష్ మూవీలో వైలెంట్ క్యారెక్టర్ చూసాను. నాకు చాలా భయం వేసింది, అమ్మ ఆయన నా హీరో, చాలా సైలెంట్ ఉండాలి, ఏం మాట్లాడకూడదు అని ఒక 2 days నేను అలానే సైలెంట్ గా ఏం మాట్లాడకుండా ఉన్నా. కానీ ఆయన చూసిన తర్వాత ఆయన కూడా స్టార్ట్ చేస్తారు మాట్లాడడం, మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఇంకా మేమిద్దరం ఇంక మంచిగా ఒక బాండ్ మంచిగా ఏర్పడింది అనమాట. మొత్తం మా టీం అంతా వీళ్ళకి ఒక ఫ్యామిలీ, ఒక షూట్ కి వెళ్ళామని మాకు ఏ రోజు అనిపించదు. ప్రొడ్యూసర్స్ కూడా మాతో పాటే ఉన్నారు.
ఓకే.
సో మేము అందరం కలిసి మంచిగా ఒక ట్రిప్ కి వెళ్ళి అక్కడ ఏదో కెమెరా పట్టుకుని అలా అలా తిరిగేసి మళ్ళీ అలా అలా వచ్చేసాము.
ప్రీ వెడ్డింగ్ షూట్కి వెళ్ళి వచ్చేసినట్టు అనిపించింది.
ప్రీ వెడ్డింగ్ షూట్ కి వెళ్ళి వచ్చినట్టుంది.
సో అంటే ఎలా ఇది దీని తర్వాత మళ్ళీ ఎన్ని ఆఫర్స్ వచ్చాయి ప్రీ వెడ్డింగ్ షో ద్వారా?
ప్రీ వెడ్డింగ్ షో తర్వాత ఉన్నాయి, మోస్ట్లీ నెక్స్ట్ మంత్ అలా స్టార్ట్ అవుతుంది అని చెప్పారు
Okay, full time into movies.
అనుకుంటున్నా, గాడ్స్ గ్రేస్.
ఇప్పుడు ఆయనకి ఎలాగైతే ఛాలెంజెస్ ఉన్నాయో సినిమాలు ఎందుకు మనకన్నా అన్నప్పుడు, at the same time as a female వచ్చినప్పుడు ఒక తెలుగు అమ్మాయి ఇట్లాంటివి ఉంటాయి. ఎందుకు మీకు అవసరం సినిమాలు, ఎందుకు శుభ్రంగా కంఫర్టబుల్గా చదువుకున్నా కదా, జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్తా ఉంటాను.
డెఫినెట్లీ
మీకు ఆ సిచ్యువేషన్స్ ఏంటి ఇట్లా?
అలా ఉంటే చాలా. బేసికల్లీ ఒక తెలుగు ఫ్యామిలీలో పుట్టి ఒక ఆంధ్ర అమ్మాయిని అయి ఉండి నేను వస్తాను చేస్తాను అంటే నా పేరెంట్సే కాదు, ఏ పేరెంట్స్ అంత బ్రాడ్ మైండెడ్ గా ఆలోచించరు. Because మనం జనరేషన్ వేరు అండ్ వాళ్ళ జనరేషన్ వేరు. సో డెఫినెట్లీ అలా ఆలోచించరు ఏ పేరెంట్స్. అలాంటిది నా ఇష్టం తెలుసుకుని మా మమ్మీ నాకు సపోర్ట్ చేశారు చాలా. ఇప్పటికీ కూడా నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంటే that's all because of my mom. So నేను ఎప్పటికీ నెక్స్ట్ జన్మలో కూడా నేను నాకు ఆమెనే కావాలి మమ్మీ, ఇంకెవరు వద్దు. కాకపోతే కొంచెం అంటే డాడీ సపోర్ట్ ఉండదు ఇంట్లో, ఓన్లీ మమ్మీ ఒక్కరు సపోర్ట్ చేస్తారు. కొంచెం డాడీ కూడా సపోర్ట్ చేస్తే బాగుంటది కదా అన్న ఫీలింగ్ ఉంటుంది అంతే. బస్ మిగిలిందంటే అంటే చాలా మంది అంటారు, ఎందుకు మీ అమ్మాయిని చదువుకుంటుంది కదా, చదువుకునివ్వకుండా నువ్వు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు, నీ వల్లే పాడైపోతుంది, నువ్వే దాన్ని పంపిస్తున్నావు అని చాలా మంది ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ అన్నారు.
స్వీట్ చెప్తా.
మమ్మీ ఒక్కటే ఉంది, మా అమ్మాయి ఏంటో నాకు తెలుసు, నేను తనను ఎలా పెంచానో నాకు ఆ నమ్మకం ఉంది, నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. సో నేను దానికి ఫ్రీడమ్ ఇస్తాను, దానికి నచ్చింది చేసుకొని వదిలేసి అయితే వెళ్ళిపోలేదు కదా, చదువుకుంటూ చేసుకుంటుంది, సో let her do అని she gave me that freedom. So ఎప్పుడు మిస్యూజ్ చేయలేదు నేను ఇప్పుడు దాకా, అన్ని మంచిగా చేసుకుంటూ వచ్చాను.
Okay okay, step by step కెరీర్ ప్లాన్ చేసుకున్నాం
కెరియర్ ప్లాన్ చేసుకుంటా.
అంటే prema kadali విషయానికి వచ్చినప్పుడు ఒక కొత్త టీం, సో వాళ్ళకి ఏం తెలియదు, లైక్ సినిమాతో ఎలాంటి టచ్ లేని వాళ్ళు, కేవలం షార్ట్ ఫిల్మ్స్ తీశారు. మీరు ఎక్కడో వైజాగ్లో ఉంటారు. మిమ్మల్ని వీళ్ళు అప్రోచ్ అయినప్పుడు చెయ్యాలా వద్దా, అసలు ఏంటి వీళ్ళు జెన్యూనా కాదా అని క్రాస్ చెక్ చేసుకుని ఉంటారు కదా. సో ఎట్లా ఒప్పుకున్నారు మీరు ఈ క్యారెక్టర్? అంటే లైక్ చెయ్యాలా వద్దని అంటే
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా క్రాస్ చెక్, నేనేం చేయలేదండి అప్పుడు. Because నాకు అప్పుడు నేను కూడా యూట్యూబే చేస్తున్నా. యాక్చువల్లీ ఈ స్టోరీ నాకు చెప్పింది వెబ్ సిరీస్ యూట్యూబ్ లో రిలీజ్ చేస్తామని నాకు చెప్పారు.
ఓకే
సో నేను ఏం ఆలోచించకుండా ఓకే వచ్చేస్తా, because నాకు క్యారెక్టర్ ఇంపార్టెంట్ అని.
చెప్తే అది మొత్తం యూట్యూబ్లో కంటే బాగోదేమో.
మేము ఫస్ట్ అలానే అనుకున్నాం కదా,
అవును, పర్లేదు.
కంటిన్యూ కంటిన్యూ.
అందుకనే నేను చెప్తున్నా, ఫస్ట్ నాకు యూట్యూబ్ అనే చెప్పారు. సో అలానే మేము కంటిన్యూ కూడా అయ్యాము. సో ఎప్పుడైతే వన్స్ నాకు అప్పుడు కూడా నాకు ఏమంత నాలెడ్జ్ లేదు, అంటే యూట్యూబ్ ఏంటి, ఓటీటీ, మూవీస్ నాకు అసలు ఏం తెలీదు. బీటెక్ ఫస్ట్ ఇయర్ లో ఏం తెలుస్తుంది, ఏం తెలియదు. First year, second year I guess.
BTech first ఇయర్లో స్టార్ట్ అయింది, second ఇయర్లో స్టార్ట్ అయింది.
So నాకు అసలు ఏం ఐడియా లేదు అప్పుడంతా, నిబ్బీస్ స్టేజ్ నాకు ఏం అంత తెలియదు బేసికల్లీ. సో వచ్చింది ఆఫర్ చేసేద్దాం, ఆ స్టోరీ విన్నాను, ఓకే నచ్చింది, కానీ అంటే అది చేస్తే నాకు ఎలాంటి సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి, చేయకపోతే ఎలా ఉంటుంది అన్నది నాకు తెలియదు, because నా ఏజ్ అది కాదు. అండ్ మా మమ్మీ స్టోరీ విని ఓకే అన్నారు, that's fine. అందుకే నేను వెళ్ళాను, నేను చేశాను. మెయిన్ అయితే నాకు ఆ క్యారెక్టర్ బాగా నచ్చింది. ఈయన నాకు స్టోరీ నరేట్ చేస్తున్నప్పుడు ఈయన చెప్పే విధానం కానీ, ఆయన ఓకే ఇలా తీయగలరు అని చెప్పి నేను వెంటనే అది నేనే చేస్తా, ఇంకెవ్వరికి చెప్పొద్దు, షూట్ పోస్ట్ పోన్ అయినా ఏమైనా నేను చేస్తాను. నేను ఉన్న అప్పటి నుంచి చేయాలని ఫిక్స్ అయ్యాను నేను అప్పుడు.
సెమిస్టర్ గ్యాప్ తీసుకున్నా చేయాలని ఫిక్స్ అయ్యి. Okay, nice nice nice. So మీకు అంటే ఎలాంటి ఛాలెంజెస్ ఇప్పుడు అంత ఈజీ ఏం కాదు, లైక్ ఒక సినిమా చేయడం అనేది. ఎలాంటి క్రాస్ చెక్స్ ఎంత కావాలని అడిగినట్టు ఒక సినిమా చేస్తున్నారు మీరు ఆల్రెడీ, సినిమాలోనే మీరు సినిమా తీస్తున్నారు, సినిమాలో సినిమా తీయడము, లవ్ స్టోరీ, ఇవన్నీ కూడా చాలా సినిమాలు ఎందుకంటే ఇప్పుడు నుంచో చాలా సినిమాలు మనం చూస్తూ వచ్చేసాం.
అవును,
ఏంటి డిఫరెన్స్ ఏంటి ఉంటుంది మీ సినిమాకి? ఏంటంటే ఏమైనా కొత్త పాయింట్ ఏమైనా చెప్పబోతున్నారు?
యాక్చువల్లీ తను చెప్పినట్టు మేము వెబ్ సిరీసే అనుకున్నాం ఫస్ట్. ఓకే, మనకి ఎవరు అవకాశాలు ఇవ్వరు, ఒక సినిమా చేద్దాం, అది సినిమా కానీ వెబ్ సిరీస్ కానీ చేద్దాం, ఒకవేళ బాగుందంటే మనం థియేటర్కి వెళ్దాం, లేకపోతే మనం వెబ్ సిరీస్గానే దీన్ని చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాం. బట్ ఎప్పుడైతే షూట్ స్టార్ట్ అయిందో యాక్టర్స్ బాగా చేయడం ఇలా మంచిగా వచ్చిందన్న. దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, లైక్ ఎడిటర్తో కానీ మ్యూజిక్ డైరెక్టర్ చాలామంది ఇద్దరు ముగ్గురు మారారన్న మ్యూజిక్ డైరెక్టర్లు. ఫైనల్గా లలిత్ కిరణ్ అని బాగా చేశాడు. సో అతను ఇచ్చిన బీజిఎమ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ I mean lifes ఇచ్చాడు, చాలా బాగా ఇచ్చాడు. సో అవన్నీ చూసిన తర్వాత బాగా వచ్చింది కదా మూవీ, మనం ఎందుకు థియేటర్కి వెళ్ళకూడదు అని ఒక ఫీలింగ్ వచ్చిందన్న. అంటే ప్రివ్యూ చేసాం ప్రసాద్ ల్యాబ్లో, ఒక 200 పీపుల్ వచ్చారు. వచ్చిన వాళ్ళంతా చెప్పారు చాలా బాగుంది మూవీ, ఎందుకు ఓటీటీకి వెళ్తున్నారు, థియేటర్కి వెళ్ళండి అంటేనే మేము థియేటర్ ఆప్షన్ తీసుకున్నామన్న.
అంటే నేను అనేది అలా అడగట్లేదు. ఇప్పుడు ఈ సినిమా కామన్ పాయింట్, సినిమాలో సినిమా తీయడం.
అవును, ఎస్.
ఎన్ని సినిమాలు వచ్చాయి? లైక్ చాలా సినిమాలు వచ్చాయి. అంటే మీ సినిమా స్పెసిఫిక్గా ఎందుకు చూడాలి అంటే what is the main USP of the film Prema Kadali అంటే?
స్పెసిఫిక్గా ఎందుకంటే అన్న, yeah అన్న ప్రతి సినిమాలో ఇలానే ఉంటుంది. ఓకే, అది కరెక్ట్ పాయింట్. కానీ ఈ సినిమా ఎందుకు చూడాలంటే ఒక సామాన్య కుర్రోడు సినిమా తీయడానికి ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎవరు సపోర్ట్ చేశారు. సో లైక్ పెళ్ళి అయిపోతుంది అన్న, అంటే లీక్ చేయొచ్చో లేదో తెలియదు, బట్ ఒక సామాన్య కుర్రోడు ఒక 25-30 ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా సినిమా చేయాలని ఒక తపంతో ఉంటాడు. అలాంటి తర్వాత పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత ఏంటి ఇంకా లైఫ్ ఆడికి ఎండ్ అయినట్టేనా, తర్వాత ఎంతో ఫ్యూచర్ ఉంటుంది కదా అన్న. సో ఎవరు సపోర్ట్ చేయరు, లైక్ రిలేటివ్స్ చేయరు, పేరెంట్స్ చేయరు, మదర్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయకపోయినా కూడా చేస్తారు సినిమా. సో ఎవరు చేశారు తర్వాత పెళ్ళైన తర్వాత అసలు అబ్బాయి అనుకున్న చేశాడా లేదా, పెళ్లి తర్వాత ఏమైంది అనేది స్టోరీ అన్న.
మీకు పెళ్ళైందా?
అయిందన్న. సో కొంచెం రియలిస్టిక్గా ఉంటుంది స్టోరీ.
మా ప్రొడ్యూసర్ గారు కొంచెం కాదు, చాలా రియలిస్టిక్గా ఉంటుంది.
ఓకే
నేను ఇక్కడ అలా చెప్తారు ఆన్ కెమెరా.
ఓకే.
యాక్చువల్లీ చాలా మంది పెళ్ళికి ముందే చేయాలి సినిమా అంటారు కదా, పెళ్ళైన తర్వాత కూడా సినిమా చేయొచ్చు.
మీ బయోగ్రఫీ కానీ తీసారండి కమ్ తీసారు?
సో
అదే 100% కరెక్ట్. ఇంకా నేను చెప్దాం అనుకుంటున్నాను.
అలానే లేదన్న, అంటే కొంచెం రియలిస్టిక్గా ఉంటుంది అన్న, 70% రియలిస్టిక్గా ఉంటుంది.
అలానే అలానే
అంటే నా ఒక్కరి లైఫ్ కాదు, మనలాగా సినిమా కోసం ఉండే వాళ్ళందరి లైఫ్ ఉంటుంది అన్న.
ఓకే
అంటే పెళ్ళికి ముందే పెళ్లి తర్వాత సినిమాలు ఆపేయడం కాదు, పెళ్లి తర్వాత కూడా సినిమాలు చేయొచ్చు అనేది సినిమా.
ఓకే
సో ఈ పాయింట్ ఎవరు తీసుకోలేదు ఇంతవరకు. సో ఆ పాయింట్ నేను తీసుకున్నా, చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు అన్న, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కలిసి అందరూ నవ్వుకుంటూ చూసే సినిమా అన్న. కామెడీ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది, ప్రతి ఒక్క ఎమోషన్ ఉంటుంది అన్న. సో ఖచ్చితంగా నచ్చుద్ది, 100% నచ్చుద్ది అన్న.
ఓకే
డిఫరెంట్గానే ఉంటుంది. మీరు అన్నారు కదా, ఓకే, సర్టన్ ఒక పాయింట్ వరకు గెస్ చేస్తారు, తర్వాత గెస్ చేయలేరు.
ఓకే, డెఫినెట్గా.
షూర్ అన్న.
ఎలా ఉంది ఇప్పుడు కెరియర్ సెట్?
అవుతున్నా నెమ్మదిగా సెట్.
ఏం బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఇండస్ట్రీ నుంచి వచ్చింది మీకు?
బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ అంటే నా కళ్ళు బాగుంటాయని వచ్చాయి.
అది అదే మీ పెర్ఫార్మెన్స్కి,
పర్ఫార్మెన్స్ అది మీరు మెన్షన్ చేయలేదు నాకు.
అదే ప్రీ వెడ్డింగ్ షో తర్వాత
పర్ఫార్మెన్స్ అంటే ఎమోషనల్ బాగా చేస్తాను అని కాంప్లిమెంట్ చాలా మంది చెప్పారు. అండ్ యాక్టింగ్ కూడా బాగుంది, అంటే ప్రీవియస్ కంపేర్ చేసుకుంటే, యూట్యూబ్ నుంచి కంపేర్ చేసుకుంటే కొంచెం ఇంప్రూవ్ అయ్యావు యాక్టింగ్ లో అని అన్నారు.
అసలు ఎవరన్నా టచ్ ఉన్నారండి మీకు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ కానీ?
అస్సలు ఎవ్వరు లేరు నాకు, ఎవ్వరు ఒక్కరు కూడా లేరు నాకు.
లేదు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నేను ఫ్రెండ్స్ చేసుకున్న వాళ్ళు కానీ, నాకు వీళ్ళు తెలుసు వీళ్ళ ద్వారా వచ్చేద్దాము, వీళ్ళు తెలుసు వీళ్ళ ద్వారా వద్దాం అని ఏం నాకు ఎవరు తెలియదు. నాకు బేసికలీ మా ఫ్యామిలీలో వాళ్ళు ఎవ్వరు లేనలేరు. మా మమ్మీ ఎప్పుడు అదే అంటది, నీకు ఈ ఇండస్ట్రీ పిచ్చి తప్ప ఏమున్నా డాడీ కూడా సపోర్ట్ చేసేవారు, ఏ స్పోర్ట్స్ లోనో లేకపోతే ఏ క్లాసికల్ డాన్స్ అందులో పిచ్చి ఉన్న డాడీ ఏదో ఒకటి సపోర్ట్ చేసేవారు, కానీ నీకు ఈ ఫీల్డ్ ఎందుకు పిచ్చి ఉందో నాకు అర్థం కావట్లేదు అని మమ్మీ చాలా సార్లు నన్ను అడిగారు క్వశ్చన్.
మీ ఫాదర్ అసలు ఇంటర్వ్యూ సపోర్ట్ చేయట్లేదు ఈ విషయం.
అస్సలు డెఫినెట్లీ చెయ్యరు, చెయ్యరు, చెయ్యట్లేదు కూడా.
ఓకే, ఏమంటారండి ఆయన?
చెయ్యరు. అంటే సైలెంట్ ట్రీట్మెంట్ అన్నమాట. లైక్ మాట్లాడరు, ఒక రూమ్ లోకి వెళ్ళిపోతారు. ఆయనకి అది నుంచి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది అనమాట. It's like ఎలా చెప్పాలంటే, ఇప్పుడు ఒక మూవీ రిలీజ్ అయింది నాది, ప్రీ వెడ్డింగ్ షో రిలీజ్ అయింది, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం వెళ్ళి చూసాం. మా పెద్దమ్మ వాళ్ళతో, మా మామయ్య వాళ్ళతో అందరితో వెళ్ళి చూసాం మేము. కానీ మా డాడీ తప్ప అందరూ చూసారు మూవీ, ఒక్క మా డాడీ తప్ప ఎవ్వరు ఆయన అస్సలు చూడలేదు.
ఆయన చూడలేదా?
మూవీ చూసింది రిలీజ్ అయింది మా డాడీకి తెలియదు కదా, because నేను చెప్పలేదు, చెప్తే నన్ను తిడతారు, నన్ను ప్రమోషన్స్ కి పంపించడానికి నేను చెప్పలేదు మా డాడీకి. సో డాడీ అనుకోకుండా వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ చెప్పారనమాట, ఇట్లా చేసిందంట కదా, నువ్వెలా పంపించావు, నువ్వెలా ఒప్పుకున్నావు అని అనడం స్టార్ట్ చేశారని ఇంకా ఆ డాడీ అసలు ఊరు వెళ్ళడం కూడా మానేశారనమాట.
ఓకే,
ఇంకా అది నాకు చాలా కొంచెం బాధ అనిపిస్తది, ఎందుకు అలా ఇప్పుడు మీరు చేయట్లేదు, it's okay, silent గా ఉండొచ్చు కదా, చేసే వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు. సో మీరు అలా అనడం వల్ల ఇంకా మా డాడీకి నెగిటివ్ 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 అట్లా అదే అదే వస్తుంది.
అవును.
సో అందుకనే కొంచెం డాడీ కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ అంతే, ఇంకేం లేదు. మమ్మీ లాగే డాడీ కూడా సపోర్ట్ చేస్తే డాడీని నాతో పాటు తీసుకురావచ్చు కదా,
చేస్తారు తొందరలోనే. మీ సక్సెస్ మాట్లాడితే డెఫినెట్గా ఆయన ఎంకరేజ్ చేయొచ్చేమో, మేబీ మా అమ్మాయి సక్సెస్ అయ్యింది అండ్ బలంగా నమ్ముతారు.
చేయొచ్చు. అదే ఆ రోజు కోసం వెయిట్ చేసాను.
ఓకే, ఈ ఇండస్ట్రీ అంటే ఏంటని అర్థమైందండి ఇంకా లేదా? ఏంటి, ఎలా ఉంటారు, ఏంటి, what is
వస్తూ వస్తూనే అర్థమవుతుంది ఇండస్ట్రీ అంటే అంటే కంప్లీట్ గా అర్థమవుతుంది అని చెప్పను. Because అంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కుతున్న కొద్దీ దాని డెప్త్ తెలుస్తుంది. నేను ఇప్పటి వరకు ఎక్కింది కొన్ని స్టెప్సే కాబట్టి కొంచెం డెప్తే నాకు తెలిసింది, మొత్తం డెప్త్ నాకు తెలియలేదు. నాకు తెలిసినంత వరకు నా వరకు ఏమొస్తున్నాయి నేను జెన్యున్ గా చేసుకుని వెళ్తున్నా అంతే. I believe in my acting skills and నేను నన్ను నేను నమ్ముకుంటా అండ్ దేవుణ్ణి నమ్ముతా, ఈ రెండు అంతే.
ఓకే, బేసిక్గా ప్రీ వెడ్డింగ్ షో లాంటి సినిమా కొన్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ తెలిసిన ఫేసెస్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్లో ఉన్న ప్రొడ్యూసర్స్ కావచ్చు, దానికి సపోర్ట్ చేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా సినిమాని భుజాల మీద వేసుకు తీసుకెళ్ళిపోతారు. మీకు పెద్ద బర్డెన్ ఉండదు. When you're playing a lead role, మీరిద్దరే సినిమా మొత్తం త్రూ అవుట్ the carry చేసుకుని వెళ్ళాలి అండ్ రిలీజ్ దగ్గర నుంచి ప్రమోషన్స్ దగ్గర వరకు తీసుకెళ్ళాలి, అదే సినిమా లైక్ ఎలా అంటే పెద్ద సినిమా ఉన్నప్పుడు మీకు పెద్ద ఏం తెలియదు, బాధలు తెలియదు, కష్టాలు తెలియదు.
మొత్తం తీసుకెళ్ళాలి. ఎస్ ఎస్,
కమింగ్ టు ఒక small brand medium range budget cinema చేసినప్పుడు డెఫినెట్గా స్ట్రగుల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును తెలుస్తుంది. ఎస్ ఎస్, అది నాకు నా వరకు అయితే ఏ కష్టం రానివ్వలేదు. తిను ఈయననే చూసుకున్నారు మొత్తం ప్రమోషన్స్ దగ్గర నుంచి. పాపం అలా నాకు నేను వీడియో చూసేదాకా నాకు వీళ్ళు అలా పట్టుకొని పోస్టర్స్ చూస్తున్నారని నాకు కూడా తెలియదు. వీళ్ళు నాకు అసలు ఏం చెప్పలేదు. అంటే చెప్పలేదు అంటే చెప్పకూడదు అని కాదు, కాకపోతే తిన్ని ఎందుకు కష్టపడ్డం, తిను ఆల్రెడీ కొంచెం బిజీలో ఉంది, కొంచెం నా సిచ్యువేషన్ వీళ్ళు అర్థం చేసుకొని నేను ఎంతవరకు లైక్ ఇన్స్టాలో సోషల్ మీడియాలో ఎంతవరకు నేను ప్రమోట్ చేయాలో అంతవరకు నేను చేస్తున్నా. అవుట్ సైడ్ సోషల్ మీడియా అంతా మొత్తం వీళ్ళిద్దరే, మా కో డైరెక్టర్ గారు అండ్ మా డైరెక్టర్ గారు ఇద్దరు భుజాల మీద వేసుకున్నారు సినిమా.
కష్టపడేది.
చాలా కష్టపడతారు. అసలు ఆ రీల్స్ చూస్తేనే నాకు కొంచెం సేపు కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి అనమాట, ఎంత కష్టపడుతున్నారు ఒక మూవీ కోసం, ఇంత కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళతో పోల్చుకుంటే నా కష్టం చాలా చిన్నగా అనిపిస్తుంది నాకు. Because ఒక అబ్బాయి అయ్యి ఉండి ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేసే వాళ్ళు వాళ్ళని పక్కన పెట్టాను కాదు, కాకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్ ని రెస్పెక్ట్ చేసి ఎన్ని మాటలు పడితే వాళ్ళు ఇది అనుకుంటారు అని చెప్పి నాకు అనిపించదు అనమాట. బట్ వీళ్ళిద్దరే డెఫినెట్లీ ఆ కష్టం నా వర్క్ అయితే రానివ్వలేదు.
ఓకే, చెప్పండి బ్రో, మరి ఎలా ప్లాన్ చేసుకున్న రిలీజ్? అంటే ఓటీటీ కనుక్కుంటే పెద్ద కష్టం, అంటే ఒక రకంగా ఏమి ఉండదు. బట్ థియేటర్కి వెళ్ళినప్పుడు థియేటర్స్ దొరకాలి, సరైన రిలీజ్ డేట్ ఉండాలి, వేసినప్పుడు మనకి ప్రాపర్గా మన ముందు వెనక సినిమాలు ఏమున్నాయో చూసుకోవాలి. మీ ప్లానింగ్ అంతా ఎట్లా జరుగుతుంది? ఎన్ని థియేటర్స్లో రిలీజ్ చేస్తుంది?
అన్న యాక్చువల్లీ ఏంటంటే మనకు థియేటర్స్ పెద్దవాళ్ళకి చూపించేంత టైం లేదన్న. నేను అక్కడ కువైట్లో ఉన్నాను కదా, సో ఇక్కడ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు చూపించారు కానీ బట్ వాళ్ళు టైం ఇవ్వకపోవడమో లేకపోతే సంక్రాంతి రావడమో, తర్వాత సంక్రాంతి తర్వాత కలుద్దాము ఇలా చెప్పారు. నేనే అక్కడ లీవ్ తీసుకొని వచ్చాను, ఇక్కడ ఎక్కువ డేస్ ఉండలేను. సో మనం అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మనమే ఓన్ రిలీజ్కి వెళ్దాం. ఓకే, ఎన్ని థియేటర్స్ ఒక 30 కానీ అలా చేద్దాం. సినిమా బాగుందంటే ఫస్ట్ రోజు టాక్ వస్తుంది కదన్న, సినిమా బాగుంది జెన్యున్ రివ్యూస్ ఇస్తారు ఎవరు మన ఫ్రెండ్స్ కానీ లేకపోతే జనరల్ ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళ రివ్యూస్ని బట్టి మనం థియేటర్స్ పెంచుకుందామని చెప్పి ఒక 30 తీసుకుంటున్నామన్న.
30 థియేటర్స్లో.
30 థియేటర్స్, అది ఆంధ్ర తెలంగాణ మొత్తం మిక్స్ అయ్యేలాగా. సో అలా తీసుకొని మన రిజల్ట్ బాగుంది, మంచి టాక్ వచ్చిందంటే పెంచుకుంటామన్న, ఆ రోజే పెంచుతాం
ఎంత బడ్జెట్ అన్నా మామూలుగా ఎంత పెట్టి తీసారు చెప్పొచ్చా?
50 lakhs.
50 lakhs cinema తీసారు.
ఎందుకంటే రైటరు మన డైరెక్టరు అన్నీ నేనే చేసా కాబట్టి చాలా వరకు బెటర్ అన్న, ప్లస్ అయింది.
ప్లస్
మరి ఆవిడ కూడా ప్లస్ కదా మీ సినిమాకి. ఆల్మోస్ట్ ప్రీ వెడ్డింగ్ షో ఇమేజ్ సినిమాకి ఎంతో కొంత, నేను మొత్తం దీని మీద రన్ అవుతుంది అన్నాను కానీ ప్రీ వెడ్డింగ్ షోలో చేసిన అమ్మాయి చేస్తుంది అని చెప్పి ఒక చిన్న బజ్ అయితే ఉంది.
అవును, చాలా plus. అవును, ఖచ్చితంగా ప్లస్ ఉంటుంది. అవును అవును, ఖచ్చితంగా ఉంటుంది అన్న. ఇంకోటి తను చెప్పినట్టు నేను ఒక్కనే కాదు, శశినే కాదు, సో మా టీం అందరూ కష్టపడుతున్నారు అన్న. ఈవెన్ చెప్పాలంటే సంక్రాంతికి కూడా ఎవ్వరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేదు, ప్రమోషన్స్ కోసమే తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఇద్దరు ముగ్గురికి పిల్లలు కూడా ఉన్నారన్న. బట్ ఇంటికి వెళ్ళకుండా నైట్ ఎప్పుడో 2 గంటలకు పడుకొని మళ్ళీ 4 గంటలకు లేచి అలా ప్రమోషన్ చేస్తూనే ఉన్నామన్న. అంటే మెయిన్ సినిమా తీయడం ఎంత కష్టమో దాన్ని థియేటర్ వరకు తీసుకెళ్ళడము, జనాల వరకు తీసుకెళ్ళడం ఇంకా కష్టం.
రిలీజ్ చేయడం అంతే కష్టం.
సో ఓకే మనం చేసాం, బట్ ఫస్ట్ సినిమాని చేసాం, ఇప్పుడు కొంతమంది కన్నా రీచ్ అవ్వాలి, అందరికీ రీచ్ అవ్వాలని లేదు కదన్న. ఫస్ట్ సినిమాతో ఓకే ఒక 2 లక్షల మంది కన్నా తెలుస్తాంగా, దాని తర్వాత నెక్స్ట్ సినిమాకి చూద్దాం. ఆ 2 లక్షల మంది అన్న సినిమా చూస్తే నచ్చుద్దిగా.
కంటిన్యూ చేస్తారండి ఇక్కడ ప్యారలల్గా జాబ్ అండ్ ఇది?
లేదన్న, నేను మళ్ళీ ఒక 6 months తర్వాత అక్కడికి వెళ్ళేసి మళ్ళీ వస్తాను, జూలైలో వచ్చి మళ్ళీ ఒకటి స్టార్ట్ చేస్తాం.
ఓకే,
ఈసారి మేము ఏదైతే మిస్టేక్ చేసామో, సో మాకు అంత కాన్ఫిడెన్స్ లేదు కదా అప్పుడు, బడ్జెట్ ప్రాబ్లం. సో ఇప్పుడు మాకు ఎలా థియేటర్ దాకా వచ్చాం, అది తెలుసో తెలియకో ఒక స్టెప్ వేసి వచ్చేసాం. సో నెక్స్ట్ ఏంటంటే కాన్ఫిడెంట్గా మనకు అన్నీ తెలుసు, థియేటర్ దాకా ఎలా వెళ్ళో తెలుసు కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాం ఈసారి. సో దానికోసం అదన్నా.
ఈ క్వశ్చన్ మీకే. లైక్ ఏంటంటే మీకు రెమ్యూనరేషన్ విషయానికి వచ్చినప్పుడు ఎట్లా అండి? ఫస్ట్ రెమ్యూనరేషన్ అనేది చాలా స్పెషల్. కానీ ఎవరికన్నా సరే ఫస్ట్ శాలరీ తీసుకోవడం, ఫస్ట్ పే చెక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన ఏంటంటే ఎలాగో ప్రొడ్యూసర్ కాబట్టి ఆయన కాదు, మీ ఫస్ట్ చెక్ ఏంటి అసలు అవార్డు అంటే?
చెక్ అంత పెద్ద పెద్ద మాట్లాడండి, 500 రూపీస్ ఫస్ట్ అరే అనమాట.
పోనీ అట్లీస్ట్
అంటే అప్పుడు నాకు బేసికలీ ఏం తెలీదు, అంటే ఈ సినిమా కాదు, లైక్ స్టార్టింగ్ నేను యూట్యూబ్ కూడా కాదు, అప్పటికి ఇంకా యూట్యూబ్ కూడా నాకు తెలీదు.
ఈ సినిమాక యూట్యూబ్?
నాకు ఎలా ఆమె ఎలా పరిచయం కూడా నాకు తెలియదు. అంటే మేబీ దేవుడు అంటాడు కదా నీకు లోపలికి అంటే ఎవరో ఒకరి ద్వారా తీసుకెళ్తారని. ఆమె నాకు, ఆమె ఫేస్ కూడా నాకు గుర్తులేదు. ఆమె నా ఫ్రెండ్ అంట అప్పట్లో, నేను మర్చిపోయినా ఆమె ఫేస్ పేరు ఏం గుర్తులేదు. వాళ్ళ అన్నయ్య ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ ని ఆర్టిస్ట్ కింద అందరినీ పంపిస్తారంట. అది బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ అంటే ఏంటి, మూవీలో వర్క్ చేస్తారని చెప్పింది. అయితే అప్పటికి మనకు కొంచెం ఇంట్రెస్ట్ మూవీస్ అంటే సరే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి నేను వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోతే అప్పుడు నాకు తెలిసింది ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్లు ఇలా ఉంటారు, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ అంటే ఇది, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఇది అని. సో నేను ఆ రోజే ఫిక్స్ అయ్యాను, నేను అలా ఉండకూడదు, నేను ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేసుకోవాలి నన్ను నేను అని చెప్పి ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి, టిక్ టాక్ అప్పట్లో టిక్ టాక్ స్టార్ట్ చేసి చాలా ఏమంటారు ఫుల్ గా ఇంకా దాని మీద ఉండి ఎప్పటికప్పుడు రీల్స్ చేయడం, అప్లోడ్ చేయడం, ఫాలోవర్స్ కూడా బాగా పెరగడం.
అవును, లాక్డౌన్లో
ఇంకా దాంతో నాకు యూట్యూబ్ ఛాన్సెస్ వచ్చాయి అనమాట. ఇట్లా యూట్యూబ్ చేయండి మీరు, మీకు ఫస్ట్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ యూట్యూబ్ లో కూడా ఫ్రెండ్ చేశాను నేను. స్టార్టింగ్ మెయిన్ లీడ్ అయితే నేను నా లైఫ్ కెరియర్ మొత్తం it is never a cake walk. ప్రతిసారి ప్రతి దగ్గర నాకు స్ట్రగుల్ స్ట్రగుల్ స్ట్రగుల్. నేను ఫస్ట్ టైం ఎప్పుడైతే అది మహాసముద్రం మూవీ, అది మహాసముద్రం మూవీ నాకు బాగా గుర్తుంది, దానికి బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ గా వెళ్ళా నేను. పింక్ టాప్ వేసుకొని కనబడతా కూడా కాలేజ్, అది మా కాలేజ్ లోనే షూట్ అయింది బేసికలీ.
సిద్ధార్థ్ అంటే
అది నాకు ఒక ప్లస్ పాయింట్ అయింది అనమాట. సో అది ఎలాగో మా కాలేజ్ లోనే కదా చేసేద్దాము, ఏముంది పక్క బ్లాక్ లోనే అవుతుంది, it's okay నేను నడిచెళ్ళి చేసేవచ్చు అని చెప్పి నేను చేస్తాను. కాకపోతే నన్ను మా డాడీ డ్రాప్ చేసిన తర్వాత అక్కడ ఏదో షూట్ నడుస్తుందని తెలుసుకుని మా డాడీ ఆ ప్లేస్ కి వచ్చారనమాట.
చూద్దాం
చూద్దాము అసలు, అంటే నన్ను చూద్దామని కాదు, నా గురించి డాడీకి తెలియదు కదా అసలు షూట్ ఎలా నడుస్తుంది ఏంటి చూద్దాం అనుకున్నాను.
షూటింగ్
ఆ రోజు నాకు బాగా గుర్తు, నేను లైట్ల వెనకాల దాక్కుని దాక్కుని నేను అంటే డాడీకి ఎక్కడ కనబడతానో, కనబడితే ఎక్కడ కొట్టి ఏం చేస్తారో అని భయం వేసి నాకు నాతో పాటు వస్తారు కదా బ్యాక్గ్రౌండ్ నడవడానికి, వాళ్ళ వెనకాల దాక్కున్నాను అనమాట నేను, కనిపించకుండా డాడీకి కనిపిస్తే కొడతానని. ఆ స్టేజ్ నుంచి నేను ఇప్పుడు ఈ మూవీ కానీ ప్రీ వెడ్డింగ్ షో మూవీ కానీ చేశాను అంటే it is all my mom support. And ఖచ్చితంగా దేవుడు ఇది అని కూడా చెప్తాను, because ఆయన ఏమంటారు, ఆయనే ఇన్వాల్వ్ లేకుండా ఏం జరగదు. సో అట్లా నేను ఎలా వచ్చాను కూడా తెలియదు, బట్ అలా అలా నెమ్మదిగా ప్రతి స్టెప్ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ, అందుకే నేను చాలా అంటే ఏమంటారు అసలు ఈ అమ్మాయి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు, అందరితో ఒకేలా మాట్లాడేస్తుంది అంటే because నాకు అది అలవాటు.
అలవాటు.
Because background ఆర్టిస్టులతో అంత ఎక్కువ మాట్లాడకూడదు అది నాకు తెలీదు. నాతో పాటు ఉన్నారు మనుషులు అంటే నేను నా మనుషులే, సో నేను అందరితో అలానే ఉంటాను. నేను ఆ ప్లేస్ నుంచి వచ్చాను కాబట్టి నాకు ప్రతిదీ తెలుసు, ఓకే వీళ్ళు ఇంత కష్టపడతారు ఇంత కష్టపడతారు అని. సో దానివల్ల నేను అందరితో ఒకేలాగా అందరితో ఓపెన్గా ఉంటాను. అది కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది అనమాట. బేసికలీ చాలా అంటే ఏది నా లైఫ్ లో ఎంత ఈజీగా వచ్చేసింది అని లేదు, కొన్ని హండ్రెడ్స్ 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 ఆఫ్ ఆడిషన్స్కి వెళ్ళాను. అలానే ప్రీ వెడ్డింగ్ షో ఆడిషన్కి వెళ్ళినప్పుడు కూడా ఇది ఒక 101 లేకపోతే 102 అవుతుందిలే ఏముంది అని వెళ్ళాను నేను ఆడిషన్కి.
ఓకే.
సెలెక్ట్ అవుతాను అని అయితే నేను 100% వెళ్ళలేదు. కానీ బై గాడ్స్ గ్రేస్ అండ్ మా రాహుల్ సార్ అనమాట డైరెక్టర్ దానికి, ఆయన అయితే నాకు సెకండ్ మదర్ అని చెప్తాను నేను.
అవును,
అంటే నాకు ఆ సినిమా ద్వారా నాకు రీబర్త్ ఇచ్చారు ఆయన.
ఆయన కూడా నేటివిటీ ఇటు శ్రీకాకుళం.
శ్రీకాకుళం సార్ది కూడా శ్రీకాకుళమే. ఆయన ద్వారా నాకు ఒక పునర్జన్మ ఇచ్చారు ఆ మూవీ ద్వారా నాకు నిజంగా. సో ఆడిషన్కి వెళ్ళినప్పుడు ఆయన ఏం చూసి అమ్మాయి ఆ క్యారెక్టర్ కి ఫిక్స్ అయ్యారో నాకు తెలియదు, బట్
ఫస్ట్ కాల్ ఏంటంటే మీకు అది మీకు సినిమా రిలీజ్ అయిపోయింది అది కాదు, ఫస్ట్ ఫోన్ కాల్ వచ్చిందా నెక్స్ట్ ఈ సినిమా మా దాంట్లో ఒక రోల్ ఉంది చేయాలి అని చెప్పేసి?
ఆడిషన్ కి దీని తర్వాత మేము యాక్చువల్లీ చాలా ప్రమోషన్స్కి వెళ్తున్నాం కదా ఆఫ్టర్ that. So ఆ ప్రమోషన్స్ లోనే చెప్పారన్నమాట, ఇట్లా మాకు నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ ఉంది మీరు చేస్తారని చాలా స్టోరీస్ విన్నాను.
Okay
అందులో ఒక 2 వరకు నేను ఒప్పుకున్నాను అనమాట చేస్తాను అని చెప్పి.
okay,
అది రివీల్ చేయొద్దు బట్ ఒప్పుకున్నా ఒక 2 వరకు చేద్దాము అని చెప్పేసి అని.
too early to reveal.
సో అట్లా ట్రై చేస్తున్నా.
ఫేవరెట్ యాక్టర్ కానీ యాక్ట్రెస్ కానీ ఇట్లా, who is your favourite?
Favourite అయితే వరలక్ష్మి శరత్ కుమార్ గారు నాకు చాలా ఫేవరెట్ అన్న, ఇన్స్పిరేషనల్ ఆవిడ.
Okay okay.
And Sai Pallavi గారు కూడా నెక్స్ట్, వాళ్ళిద్దరు. And hero Mahesh Babu of course.
Mahesh Babu fan. మొత్తాన్ని బంక్ కొట్టి first day first show Mahesh Babu cinema చూస్తున్నారు.
అంత నేను కాలేజ్ బంక్ కొట్టానంటే అది షూట్ ఉంటేనే బంక్ కొడతాను, అది మా కాలేజ్ అందరికీ తెలుసు. ఈ అమ్మాయి బంక్ కొట్టింది అంటే ఎక్కడో ఏదో షూట్ జరుగుతుంది అందుకే ఈమె రాలేదని వాళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళకి college bunk కొట్టి, కాలేజ్ కొంచెం దూరమే వాకబుల్ డిస్టెన్స్ లోనే సిఎంఆర్ సెంటర్ ఉంటది, మీకు ఐడియా ఉంటది అనుకుంటా, ఆపోజిట్ లోనే ఉంటది.
Okay okay, opposite.
మా ఫ్రెండ్స్ అందరూ అక్కడే కనబడుతుంటారు మా యూనిఫామ్స్ వేసుకొని, కానీ నేను ఎప్పుడు కనపడిన అక్కడ, ఎందుకంటే నాకు అది ఇంపార్టెంట్ కాదు, నాకు నా ప్యాషన్ నా లైఫ్ నా కెరియర్ ఇంపార్టెంట్ కాబట్టి నేను షూట్ ఉంటేనే బంక్ కొట్టేదాన్ని, లేకపోతే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది నాకు. ఒక మంత్ నేను కంటిన్యూస్ గా కాలేజ్కి వెళ్తే ఏమై మంత్ షూట్స్ ఏం చేయలేదా అని అడుగుతారు మా లెక్చరర్స్ అందరూ అడుగుతారు, ఏమై మంత్ షూట్స్ ఏం లేవా అని అడుగుతారు. లేవు మేడం అంటే చెయ్యి చెయ్యి కానీ కానీ అంటే.
Nice nice. Like ఓవరాల్గా మీ సినిమా గురించి చెప్తే ఏం చెప్తారండి ఆడియన్స్?
అంటే ఒక సామాన్య కుర్రోడు కూడా సినిమా తీయగలడు. సో ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలు ఖచ్చితంగా వస్తాయి ఒక సినిమా తీసేటప్పుడు. మనం ఒక జాబ్కు ట్రై చేయడానికి బోలెడన్ని కష్టాలు వస్తాయి, బోలెడన్ని ఇంటర్వ్యూలు తీసుకోవాలి. అలాంటిది ఒక సినిమా తీయడం అంటే స్ట్రగుల్స్, ఒక లైఫ్ ఉంటుంది. సో ఒక సామాన్య కుర్రోడు సినిమా చేశాడు, చూడండి, నచ్చితే 10 మందికి షేర్ చేయండి, నచ్చకపోతే ఎన్ని రకాలుగా ఎందుకంటే నచ్చితేనే ఫస్ట్ సినిమా చేసేవాడు ఫస్ట్ ఇంప్రెషన్ మంచిగానే రావాలని వస్తాడు కాబట్టి. లేదంటే ఈ సినిమా బాగాలేకపోతే ఇంకొక ఆప్షన్ తీసుకొని రావచ్చు అన్న. సినిమా బాగుంది కాబట్టి ఓకే, ఈసారి మనం ఖచ్చితంగా జనాల్ని ఇంప్రెస్ చేస్తాం. సో ఆ ఉద్దేశంతోనే, ఆ నమ్మకంతోనే థియేటర్కి వస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం, ఇది పక్కా. సో అందుకనే వస్తున్నాం అన్న థియేటర్కి. సో prema kadali మీ అందరినీ ఇంప్రెస్ చేస్తుంది, మీ అందరి హృదయాల్లో ఒక మజిలీగా నిలుస్తుంది అన్న.
Thank you. And let's wait and see. And audience verdict is final verdict. నచ్చితే డెఫినెట్గా చిన్న సినిమా పెద్ద సినిమా ఉండదు.
ఖచ్చితంగా.
కాంటెంట్ బాగుండి వాళ్ళు ఇంప్రెస్ అయితే మీ సినిమా చాలా రిపీట్ వాల్యూస్ వస్తాయి. అండ్ చూసాం కదా మన ఈ మధ్యకాలంలో చిన్న సినిమాలు వచ్చి కాంటెంట్ బాగున్న సినిమాలు కూడా చాలా పెద్ద హిట్. ప్రీ వెడ్డింగ్ షో కూడా చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అలానే స్టార్ట్ అయిన సినిమా అది. ఇప్పుడు కట్ చేస్తే దాని స్పాన్ ఆఫ్ the film పెరిగింది అండ్ చాలా మంచి పేరు కూడా వచ్చింది. మీకు కూడా మీ సినిమా ఆడియన్స్కి నచ్చాలని కోరుకుందాం. And all the very best అంటే team of Prema Kadali. So Prema Kadali Jan 30th release అవుతుంది. Do watch it in your nearest theatres and encourage the new talent. Thank you.
Thank you.
Thank you.